ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి 6 నెలల్లో ప్రభుత్వ రంగ బ్యాంకులు తమ పద్దుల్లోంచి, అంటే ఆయా బ్యాంకులు తమ ఖాతా పుస్తకాల్లోంచి తొలగించిన రుణాల మొత్తం అక్షరాల 42,035 కోట్ల రూపాయలు. ఈ సొమ్మంతా ఈ దేశ ప్రజలది. ఈ దేశంలో ప్రధాన బ్యాంకులైన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 8,312 కోట్లు, పంజాబ్ నేషనల్ బ్యాంక్ 8,061 కోట్లు, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 8,344 కోట్లు మరియు బ్యాంక్ ఆఫ్ బరోడా 5,025 కోట్ల రూపాయలను రైట్ ఆఫ్ చేసుకున్నాయి. రైట్ ఆఫ్ అంటే దాని అర్థం రుణం యొక్క రద్దు కాదు, బకాయిల వసూలు కోసం బ్యాంకులు ఆ రుణాలను కొనసాగిస్తాయి అని చెప్తూ ఉంటారు. ఇలా రైట్ ఆఫ్ చేసుకున్న వేల కోట్ల రూపాయల రుణాలలో ఒక్క రూపాయి కూడా బ్యాంకులు వెనక్కి తిరిగి తెచ్చుకోలేదన్నది అసలు వాస్తవం. ఇలా గత రెండేళ్లలో రైట్ ఆఫ్ చేసుకున్న మొత్తం రుణాల యొక్క విలువ 2,74,000 కోట్లు. ఇందులో ఎక్కువ శాతం కార్పొరేట్ రుణాలే. కార్పొరేట్ రుణాలంటే తెలుసు కదా, ప్రభుత్వాలను అడ్డం పెట్టుకుని బ్యాంకులలో దాచుకున్న సామాన్య ప్రజల సొమ్మును అప్పు రూపంలో బడా కంపెనీలకు వ్యాపారం చేసుకోవడానికి ఇచ్చి, ఆ కంపెనీల నష్టాల మాటున ఆ అప్పులను రైట్ ఆఫ్ చేసుకుని బ్యాంకులను నష్టాల్లో చూపించి తిరిగి అదే బ్యాంకుకు రాజపోషకులైన ప్రజల నెత్తిన పన్నులు వేయడం. గత కాంగ్రెస్ ప్రభుత్వాలు, ప్రస్తుత మోడీ ప్రభుత్వం, ఇలా ఎవని ప్రభుత్వం చూసుకున్నా కానీ ఇలా రైట్ ఆఫ్ చేసుకున్న రుణాల విలువ కోట్ల కోట్లలో ఉంటుంది.